Welcome to one nation news. Anantapuram Putlur మండలంలో గాలివానకు సాగులో ఉన్న పండ్ల తోటలకు భారీ నష్టం చేకూరింది. సుమారు ఐదు వందల ఎకరాల్లో అరటి, ఐదు ఎకరాల్లో బొప్పాయి తోటలకు నేల కొరిగాయి. యాభై లక్షల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం రాత్రి ఉధృతంగా వీచిన గాలివానకు పుట్లూరు మండలంలోని కందిగోపుల, చింతకుంట, సూరేపల్లి, అరకట వేముల, ఏ కొండాపురం తదితర గ్రామాల్లో సాగులో ఉన్న బొప్పాయి, అరటి పంటలకు సుమారు యాభై లక్షల రూపాయలు పైగా నష్టం వాటిల్లింది. భారీగా వచ్చిన గాలికి చేతికొచ్చిన బొప్పాయి కాయలు కింద పడి నష్టం చేకూరింది. ఎకరాకు రెండు లక్షలకు పైగా పెట్టుబడి పెట్టి మూడెకరాల్లో బొప్పాయి సాగు చేసిన రైతు భారీ వర్షానికి, గాలికి మార్కెట్లో విక్రయించడానికి సిద్ధంగా ఉన్న బొప్పాయి పండ్లు చెట్టు నుండి కింద పడి పాడైపోయాయి. పెట్టుబడికి తగిన ఆదాయం వస్తుందని ఆశించిన రైతు గాలివాన భారీగా నష్టం చేకూర్చింది. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. చింతకుంట గ్రామానికి చెందిన రైతు చిన్న వెంకట్రాముడు తన బంధువులు తెలిసిన వారి వద్ద నాలుగు లక్షల రూపాయలు అప్పు చేసి అరటి సాగు చేశానని, భారీగా కురిసిన వర్షానికి గాలికి తన తోటలో సాగులో ఉన్న అరటి చెట్లు కింద పడిపోయాయని, తాను పెట్టిన పెట్టుబడి అంతా నేలపాలైందని ఆవేదన వ్యక్తం చేశారు.
టీవీ వాళ్ళు రా, టీవీ టీవీ చేసేవాళ్ళు, టీవీ పై వాళ్ళేమో, ఎంపీ వాళ్ళు, ఎంపీ వాళ్ళే. టీవీ కళ్యాణ్ వాళ్ళు అంటారా ఏండో.
మీ భార్య సార్ అంతా పండితే కర్రలు కోట వచ్చాము.